ఈ రోజు నుండి ఓన్లీ వ్యక్తిగతమైన జాతకాలకు సంబంధించి పబ్లిక్ సంబంధించిన జాతకాలకు సంబంధించి అందరికీ జనాలకు అందుబాటులో ఉండేటట్టుగా జాతకాలు చెప్పాలని అనుకుంటున్నాను ఇవాళ ఫస్ట్ జాతకాన్ని ఈ రోజు నుండి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తా ఉన్నాను సో నా వీడియోలన్నీ కూడా మీకు చేయాలి అంటే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ను ఫాలో అవ్వండి ఓకే సో ప్రస్తుతము మేషాది ద్వాదశ రాశిల గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతము చాలా సమస్యాత్మకంగా ఉన్నటువంటి రాశి మిథున రాశి ఎందుకు అంటే ఇది రాసుల్లో మూడో రాశి అయినటువంటి మిథున రాశి మిథున రాశికి ప్రస్తుతం గురువు పన్నెండవ స్థానంలో ఉన్నాడు ఎప్పుడొచ్చాడు అంటే మే ఒకటో తేదీ నుండి ఉన్నాడు సో ఇప్పుడు మనం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పీరియడ్ ను ఎలా ఉండబోతా ఉంది మిథున రాశి జాతకులకు సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి ఒక విషయాన్ని మనం క్లారిటీ తీసుకున్నాం మిథున రాశి వారికి రాబోయే సమస్యలు ఏమిటివి అంటే ముందుగా పోలీస్ కేసు గాని కోర్టు కేసు గాని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది అంటే కోర్టు కేసులు పోలీస్ కేసులు అలాగే కాళ్లకు సంబంధించి అంటే పాదాలకు సంబంధించి తర్వాత చేతులకు సంబంధించి బొక్కలు విరగడం కింద పడి దెబ్బలు తగిలించుకోవడము ఆపరేషన్లు అవ్వడము కాళ్ళు చేతులు విరగడం లాంటి సమస్యలు గోచరిస్తా ఉన్నాయి అలాగే తోబుట్టువులు సిబ్లింగ్ సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది అంటే సిబ్లింగ్ లో అన్నదమ్ముల్లో అక్క చెల్లెలలో ఎవరికైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు మానసికమైన సమస్యలు ఎట్ ది సేమ్ టైమ్ వాళ్లకు సంబంధించిన ఆర్థిక పరమైన ఇబ్బందులు వీటిల్లో ఏదో ఒకటి సిబ్లింగ్స్ లో ఏర్పడే అవకాశం ఉంది అలాగే మీ జీవితంలో ఒక పెను సంచలనం నమోదయ్యే అవకాశం ఉంది ఏదైనా ఒక పెను సంచలనం అది పోలీస్ కేసు అవ్వచ్చు కోర్టు కేసు అవ్వచ్చు సామాజికంగా మీరు డామేజ్ అయ్యే విధంగా జరగవచ్చు లేదా మీరు నమ్మినటువంటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడం ద్వారా సమాజంలో మీరు ఒక చెడ్డ పేరు తెచ్చుకునేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది మిథున రాశి వారికి సో ఓవరాల్ గా తీసుకుంటే కుటుంబంలో ఏదో ఒక పెను సంచలనం అనేటువంటిది జరిగే అవకాశం ఉంది కుటుంబంలో సంచలనం సో మరి వీటిని అవకతం చేయాలంటే ఏం చేయాలా సో ఇది ఎప్పటి వరకు ఉంటుంది కుటుంబ మిథున రాశి వారికి అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటో తేదీ నుండి రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై తేదీ వరకు ఈ సమస్యలు అనేటువంటి కంటిన్యూ అవుతాయి గురువు వే ఉండడం వల్ల పన్నెండవ స్థానంలో గురువు ఉండడం వల్ల ఈ సంవత్సరాలు అన్ని ఏర్పడతాయి మరి దీనికి పరిష్కారం ఏమిటి అంటే ప్రతి గురువారం నాడు ఎల్లో కలర్ షర్ట్ వేసుకోండి మగవాళ్ళైతే ఎల్లో కలర్ షర్ట్ ఆడవాళ్ళైతే ఎల్లో కలర్ డ్రెస్ వేసుకోండి ప్రతి గురువారం నాడు మరి ఇంకేం చేయాలి అంటే శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి అని స్వామి ఉంటారు గురు దక్షిణామూర్తి గురుహోరలో మీ ఇష్టం వచ్చిన రోజు సోమవారం నుండి ఆదివారం వరకు గురు దక్షిణామూర్తి ఆలయంలో శ్రీకాళహస్తిలో గురు హోర ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన సమయంలో గురు హోర ఉంటుంది ఆ గురు హోరలో బయట గురు దక్షిణామూర్తి దగ్గర అర్చన చేయించుకోవడం గాని స్వామివారికి సంబంధించిన ఒక పసుపు కలర్ ఏదో కలర్ పువ్వు తీసుకోవడం గాని లేదా స్వామివారి వద్ద అర్చన చేయించుకోవడం గాని స్వామివారి దగ్గర గంధం తీసుకోవడం గాని చేయండి ఇలా చేయడం ద్వారా మీకు వీలైనప్పుడల్లా ఇలా చేస్తూ ఉండండి ఖచ్చితంగా గురువు యొక్క బలాన్ని పొందుతారు